ఆల్రెడీ ఒకరికి ఇంజెక్ట్ చేసిన సిరంజెస్ని మళ్ళీ వాష్ చేసి అమ్ముతున్నారు. ఎక్కడో తెలుసా? Hello guys, welcome to one more mini vlog. ఈ వీడియోలో అయితే మనం ఒక పూరెస్ట్ కంట్రీ గురించి అయితే తెలుసుకుందాం. ఈ కంట్రీ వచ్చేసి మడగాస్కర్ అన్నమాట. ఇక్కడ ఈ కంట్రీలో అయితే ఆల్రెడీ ఇంజెక్ట్ చేసిన సిరంజెస్ని మళ్ళీ వాష్ చేసి మళ్ళీ అమ్ముతున్నారనమాట. అది కూడా చాలా అంటే చాలా తక్కువ కాస్ట్కి. అంత పూరెస్ట్ కంట్రీ అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా ఎలా ఉందో అక్కడ వాళ్ళ జీవన విధానం. ఈ వీడియో చూసాక ఇంత ఘోరంగా కూడా ఉంటుందా అనిపించింది నాకు. నేను ఇండియాలో పుట్టినందుకు చాలా సంతోషిస్తున్నా. సో ఇక చూడండి ఎట్లా ఉందో ఇక్కడ. అన్నీ యూజ్ చేసిన పైపులే ఉన్నాయి. ఇక్కడైతే ఇంకా మరీ ట్యూబ్స్ కూడా బ్లడ్ తీసినవి కూడా వాటర్తో క్లీన్ చేసి మళ్ళీ అమ్ముతున్నారు చాలా తక్కువ కాస్ట్కి. ఆ పైప్స్లో అయితే బ్లడ్ కూడా పోలేదు, ఇంకా అట్లనే ఉంది. చాలా ఘోరం కదా. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.